ఈ దేశంలో మొత్తానికి ఉన్న సావులలో చాలా పెద్ద కారణం, సావుకు కారణం ఏంది అని అడిగితే అది క్యాన్సర్ కాదు, టీబీ కాదు, వేరే రకమైన బీమారులు కాదు, మాల్ న్యూట్రిషన్ అనేది it is the greatest cause of death అంటారు. అంటే కుపోషణ అనేది మా దేశంలో చాలామంది దాంట్లో నుంచి చచ్చిపోతున్నారు అనేది. అయితే ఒక రకంగా మేము ప్రపంచం ధనిక రాష్ట్రాలలో, అభివృద్ధి పొందుతున్న రాష్ట్రాలలో మేము ముందున్నాము, మా అసొంటి రాష్ట్రం వేరే లేదు అని గొప్ప చెప్పుకుంటాము. ఇంకొక రకంగా చూస్తే డెబ్బై శాతం మంది చచ్చేటోళ్ళందరూ కుపోషణల, అంటే సరైన అన్నము లేకుండా వాళ్ళు చచ్చిపోతారు. సో ఈ చిరుధాన్యాలు ఎవరెవరు పండిస్తారో వాళ్ళ చిరుధాన్యాల పది రకాల పోషణ ఉంటుంది. దాని కింద పోషకమైన ఆహారం మీరు మీకు వేరే దొరకది. అంటే మేము పోషకాలు అనే దాంట్లో స్థూల పోషకాలు, సూక్ష్మ పోషకాలు అని చెప్పుకుంటాం. ఆ స్థూల పోషకాలలో కాల్షియము, మెగ్నీషియము, ఐరన్ ఇటువంటి వస్తువులు వస్తాయి. అంటే ఇనుము, సున్నము అసుంటిది. అది ఇక్కడ బియ్యంలా ఒక్క శాతం ఉంటే వీటి దీని దగ్గర ఏడు శాతం, ఎనిమిది శాతం ఉంటుంది. అంటే ఒక్క చెంచా మనము జొన్న తింటే అది ఏడు చెంచాలు బియ్యం తిన్న సమానం అది అన్నమాట. ఈ మరి ఈ సూక్ష్మ పోషకాలను కూడా కొన్ని ఉంటాయి. బీటా కెరటిన్ అని ఉంటుంది, నియాసిన్ అని ఉంటుంది, థయామిన్ అని ఉంటుంది. ఇవి చాలా అవసరము మన బలంకి అని కూడా శాస్త్రవేత్తలు చెప్తారు. ఇప్పుడు దా అసొంటిది కావాలంటే సంపన్నులు ఏం చేస్తారంటే బజారుకు పోయి దవకా దవ ఇది మందుల దుకాణంకి పోయి క్యాప్సూల్ కొనుక్కో వస్తారు. స్పిరులినా అని ఒక క్యాప్సూల్ ఉన్నది, దాంట్లో ఒక్కటే ఒక్క సూక్ష్మ పోషకం ఉన్నది, బీటా కెరటిన్ అని. ఆ సూక్ష్మ పోషకం కోసము ఒక్క క్యాప్సూల్కి వాళ్ళు ముప్పై రూపాయలు నలభై రూపాయలు వెచ్చించి అది కొనుక్కోవస్తే ఒక్కరోజు వేసుకుంటారు. అదే మన సజ్జల, మన జొన్నల, మన రాగుల, కొర్రల ఈ బీటా కెరటిన్ అనేది ముఫత్తుగా దొరుకుతుంది. దానికోసం మీరు వేరే పెట్టుబడి పెట్టే అవసరమే లేదు. ఈ సజ్జ అనేది ఇనుముల ఒక భాండాగారం. అది దాన్ని తింటే మస్తు ఇనుములు దొరుకుతాయి. తైదల అంటే రాగుల కాల్షియం అనేది సుపుష్టంగా దొరుకుతాయి అన్నమాట. అంటే మా ఆడపిల్లలతోని కాల్షియం డిఫిషియన్సీ ఉంటుంది, ఐరన్ డిఫిషియన్సీ ఉంటుంది. ఇవన్నిటికి ఏం చేయాలి? నెల నెలకు పోయి మన ఆశా వర్కర్ల దగ్గర ఆ కాల్షియం ఇంజెక్షన్ తీసుకో, కాల్షియం ట్యాబ్లెట్లు వేసుకో, ఇది రక్తహీనతకి ఇంకొక మందు వేసుకో. ఇది తిప్పలే లేదు, ఈ ప్రాబ్లమ్సే ఉండయి. ఇది తిను నువ్వు సరిగ్గా రోజు మంచిగా బతుకుతావు అనేది మనకు ఈ ఆడోళ్ళ దగ్గర నుంచి మనకు తెలుస్తుంది. అట్లనే అది పండే భూమిలా నీళ్ళు అవసరం లేదు మనకు, ఏ సాగునీటి అవసరం లేదు. వర్షం వస్తే చాలు, తోడం వర్షం వస్తే చాలు, మస్తు వర్షం కూడా అవసరం లేదని. సో ఏ విధంగా మనం చూస్తే కూడా ఈ చిరుధాన్యాలు మనకు పెద్ద ఆసరా అవి. అది ఇడిచిపెట్టి మనము వేరు వేరే రకాలకి పోతున్నామంటే మేము వినాశం దిక్కుపోతున్నామా, లేకుంటే మమ్మల్ని బతికించుకునే వ్యవసాయం దిక్కుపోతున్నామా? ఇది కూడా ఒకటి మనం ఆలోచించుకోవాలి. మూడో చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, ఇప్పుడు మీరందరు రైతులు కూడా వాతావరణ మార్పు అనే ఒక మాట పదే పదే వింటూనే ఉంటారు, క్లైమేట్ చేంజ్ అనేది. ఈ క్లైమేట్ చేంజ్ అనేది వస్తే దాంట్లో నుంచి ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ వస్తాయి, విపత్తులు వస్తాయి. మూడు పెద్ద విపత్తులు. ఒకటేంటంటే నీళ్లు దొరకాయి, నీళ్లు కరువు అవుతుంది. అంటే ఈరోజు ఎంత నీళ్లు కరువు అయిందో దీనికిన్నా ఐదు వంతులు ఎక్కువ కరువు మనము కనిపిస్తాం, మనకు కనిపిస్తుంది. అప్పుడు తాగునీళ్ళే కరువు అయినప్పుడు సాగుకి నీళ్లు ఎక్కడి నుంచి మనము వాడగలుగుతాము? అప్పుడు ఈ వరి మరి గోధుమ ఇటువంటి పంటలు మనం పండియగలుగుతాం అనేది మనం చాలా సూక్ష్మంగా ఆలోచించాలి. రెండోది ఏంటంటే, అయితే ఈ చిరుధాన్యాలకి ఆ నీళ్ళు అవసరం లేదు. నేను చెప్పినట్టు కొంచెము వాన పడితే కూడా చాలు, అవి పండేటువంటి పంటలు. రెండో ప్రాబ్లము ఈ క్లైమేట్ చేంజ్ నుంచి వచ్చేదంటే ఈ కుపోషణ అనేది. ఈరోజు ఎంత కుపోషణ ఉన్నది దానికిన్నా డెబ్బై శాతము ఎక్కువ కుపోషణ వస్తుంది. అప్పుడు మాల్న్యూట్రిషన్ అనేది ఒక పెద్ద ప్రాబ్లం అవుతుంది. సంపన్నులు దాన్ని గోళీలు తీసుకొని వేరే రకాల పండ్లు ఫలాలు తిని వాళ్ళు బతుకుతారేమో, ఆ కుపోషణ నుంచి తప్పించుకుంటారేమో. అయితే పేదోళ్ళు, దిగువ మధ్య తరగతి మనుషులు ఏం చేయాలి? వాళ్ళు వాళ్ళకి ఆ పండ్లు ఫలాలు తిని బతికే స్తోమత ఉంటుందా? వాళ్ళ దగ్గర అన్ని పైసలు ఉంటాయా? ఉండయి. వాళ్లకున్న ఆసరా ఈ చిరుధాన్యాలు.
ఇట్లా పది రకాలు మనం ఆలోచించి చిరుధాన్యాలని ముందుకు తీసుకోరానికి చాలా ప్రయత్నం చేస్తున్నాం. దీంట్లో ఇంకొక యాంగిల్ ఉన్నది. ఆ యాంగిల్ ఏంటంటే, సరే ఇవి మంచి ఆరోగ్యం మంచిదని మేము కూడా ఒప్పుకుంటాము, అయితే దీన్ని వండేది ఎట్లా, దీన్ని తినేది ఎట్లా, దీంట్లో ఏం తిండిలు సాధ్యమవుతుంది మనకు? ఎక్కువ అంటే ఒక రొట్టి, ఎక్కువ అంటే ఒక గట్క, ఎన్ని రోజులు రొట్టి రొట్టె గట్కలు చేసి మనము తినగలుగుతాము అనే ఒక ప్రాబ్లం కూడా ఉన్నది. ఆ ప్రాబ్లంను కూడా మనము కన్ఫ్రంట్ చేసినాము. కన్ఫ్రంట్ చేసి ఇప్పుడు ఇదే జొన్నలలా, ఇదే కూరల, ఇదే సామలలా మనము రొట్టె చేసుకోవచ్చు, కిచిడి చేసుకోవచ్చు, పాయసం చేసుకోవచ్చు. మరి ఏ కనీసం ఒక పది పన్నెండు రకాల వంటలు మనం చేసుకోవచ్చు, దోశ చేసుకోవచ్చు, ఇడ్లీ చేసుకోవచ్చు. మా ఛాలెంజ్ ఏంటంటే మీరు బియ్యంలా గోధుమల ఏ ఏ రకాల తిండిలు మీరు తయారు చేస్తారో అవన్నీ మేము దీంట్లో తయారు చేసి చూపెడతామని మేము ఒక పణం తీసుకున్నాము. మా దగ్గర ఒక హోటల్ కూడా ఉన్నది, కెఫే ఎథ్నిక్ అనేది, అది ఇదే చేస్తూనే ఉంటుంది. నెల కింద మనము ఒక సముదాయ ఉత్పన్న కేంద్ర కమ్యూనిటీ ప్రొడక్షన్ సెంటర్ అని ఒకటి స్టార్ట్ చేసినాం. అక్కడ ఇంకా ఒక్క అడుగు ముందుకేసి ఈరోజు పిల్లలు అడిగేటువంటి ఈ కేక్ క్లాస్ అంటే కూడా మనము తయారు చేసినాం. జొన్నలతోని, సజ్జలతోని, కొర్రలతోని, రాగులతోని. ఇంకొక తమాషా ఏంటంటే మనం ఎప్పుడూ కేక్ తినేటప్పుడు కేక్ల మైదా ఉంటుంది, కేక్ల చక్కెర ఉంటుంది, రెండు విషమైన పదార్థాలు. దీంట్లో మైదా లేదు, దీంట్లో చక్కెర లేదు. కొన్ని కేక్లలో బెల్లం వాడతాము, కొన్ని కేక్లలో తేనె వాడతాము. అది వాడి మైదా లేకుండా చక్కెర లేకుండా ఇవి చాలా అద్భుతమైన ఇది. నేను మీ కెమెరామెన్కి ఇది తిననికి ఇస్తా, ఆయన తిని ఇది అయిన తర్వాత చెప్తాడు నాకు అది రుచిగా ఉన్నదా లేదా అని. అది చూసి మీకే తెలుస్తుంది. చాలా రుచిగా ఉంటాయి. ఏ మీరు చక్కెర కేక్ని మైదా కేక్ని మీరు తిన్నారో దానికి అన్నిటికీ పది వంతులు మంచి మంచిగా ఉన్న కేక్లు. ఇవన్నీ మేము ఒక్క పక్కన చేస్తున్న పని. ఇంకొకటి ఏం చేస్తున్నామంటే రైతుల దగ్గర ఉన్న అపోహలని, చిరుధాన్యాల మీద ఉన్న తక్కువ అవగాహనని దూరం చేయాలి అని మేము ప్రతి సంవత్సరము paata pantala jatara అని ఒక జాతర పెడతాం.
ప్రతి సంవత్సరము ముప్పై నుంచి యాభై నుంచి అరవై ఊర్లని ఎడ్ల బండ్ల మీద తిరిగి తిరిగి ప్రతి ఊర్లలో ఒక్కొక్క సదస్సుని పెట్టి రైతులతో మాట్లాడి దీంతో మీకు ఏమేమి అపోహలు ఉన్నాయి, దానికి సమాధానాలు ఏంది అని చర్చిస్తాము. ఇప్పుడు వరకు కనీసము పది లక్షల మంది రైతులతోని మేము ఈ సంవాదాన్ని పెట్టినాం. చాలా రెండు రెండు వేల మూడో సంవత్సరంలో ఈ దేశము ఒకటి జీవ వైవిధ్య వ్యూహ మరియు ప్రణాళిక అని ఒక ప్రోగ్రాం పెట్టింది. ఆ ప్రోగ్రాంలో మేము డిడిఎస్ వాళ్ళని వాళ్ళు ఇన్వైట్ చేసిండ్రు, మీరు వచ్చి వ్యవసాయంలో ఉండాల్సిన జీవ వైవిధ్యం గురించి మీరు ఎక్స్పర్ట్గా ఉండండి, ఇక్కడ మాట్లాడండి. అది మనం చేసినాం. ఆ చేసినప్పుడు మనం ఎక్కువగా ఏ దాన్ని తీసుకుంటే కూడా క్యాంపెయిన్ అంటాం. క్యాంపెయిన్లో ఏముంటుంది, ఒక ప్లకార్డులు ఉంటాయి, కొన్ని స్లోగన్స్ ఉంటాయి, ఏదో ఒక వరులుతుంటాం మనము, డౌన్ డౌన్ అంటాము, ఇది కావాలి కావాలి అంటాము. ఈ ఏ ఒక్క ప్లకార్డ్ లేకుండా, ఒక్క స్లోగన్ లేకుండా ఈ ఒక్క paata pantala jatara ఒక క్యాంపెయిన్గా నడిచింది. ఊరూరికి ఎడ్ల బండిలు, దాని మీద వేరు వేరే రకాల విత్తనాల గంపలు పెట్టుకొని కోలలాటలోళ్ళు పాటలోళ్ళు అందరూ నడుస్తూ ఒక పండుగలాగా నడిపిస్తాం. దీన్ని వల్రే క్యాంపెయిన్ కాదు, వరుసే క్యాంపెయిన్ కాదు ఇది. ఇది సమాజంకి ఒక సాంస్కృతిక స్వరూపము తీసుకువచ్చే ఒక ప్రయత్నం. ఆ ప్రయత్నము ఇరవై ఏండ్ల నుంచి నడిచింది. ఏ ఒక్క ఎన్జిఓ, ఏ ఒక్క సంస్థ ఇన్ని రోజులు ఇట్లా నడుస్తున్నదనేది ఇది ప్రత్యేకమన్నమాట. ఎవ్వరు కూడా దీన్ని చేయలేదు. ఇది మేము చాలా గర్వంగా చెప్పుకుంటాము. ఈ డిడిఎస్ మహిళలు ఈ ఒక్క ఉద్యమాన్ని ఈ స్వరూపంలో ఇన్ని రోజుల నుంచి నడిపించుకున్నారని దాని ప్రభావం ఇప్పుడిప్పుడు కనిపిస్తున్నది. ఎంతవరకు కనిపిస్తున్నదంటే ఈ సంవత్సరము భారత ప్రభుత్వము విశ్వరాష్ట్ర సంస్థని ఈ సంవత్సరాన్ని అంతర్జాతీయ చిరుధాన్య సంవత్సరంగా ఘోషించుండి అని కోరింది. అంటే ఇది ఈ ఐదు వేల మంది చిన్న రైతులు, మహిళా రైతులు, దళిత రైతులు సాధించిన చాలా గొప్ప విజయం అని మేము భావిస్తాము. ఇదే దారిలా మేము ముందుకు పోతాము. ఇటువంటి ఎన్నో మైలురాళ్ళని మేము అధిగమిస్తాము. ఈ ఈ ఒక్క విశ్వాసం మాకున్నది. ఎందుకంటే ఇది ఒక్క వ్యక్తి విశ్వాసం కాదు, ఇద్దరు ముగ్గురు విశ్వాసం కాదు. ఐదు వేల రైతులు అంటే కనీసము ఒక యాభై వేల మంది ఉన్న కుటుంబాల విశ్వాసం ఇది. దాన్ని ఎవ్వరు కూడా ఆపలేరు.